అసలు వచ్చేటప్పుడు రిటర్న్.
అంతా దైవేచ్ఛ. తాజా పళ్ళు తీసుకుందామనుకున్న నాకు రద్దీగా ఉన్న నాలుగు రోడ్ల కూడలిలో ఓ పళ్ళ దుకాణం కనపడింది.
అదేంది మాయలా ఉంది ఆకాశం.
దుకాణంలో రకరకాల తాజా పళ్ళు ఉన్నాయి.
క్షణం నాకు తెలియలేదు
కానీ దుకాణం యజమాని మాత్రం ఎక్కడా కనపడలేదు. పళ్ళ రేటు రాసి ఉన్న కాగితం మాత్రం ఆయా పళ్ళ మీద ఉంది.
ఇంట్లోనే 50 దూరానికి నా కాలు
దుకాణం మధ్యలో ఓ అట్టముక్క వేలాడుతూ నా దృష్టిని ఆకర్షించింది.
నడిపించాలి.
కుతూహలంతో దానిపై ఏమి రాయబడి ఉందోనని చూశాను.
టీలో అంతసేపు అలా నడిపించి టీలో నిలబడలేకపోతున్నా కానీ చాలా నిద్ర
దాని మీద, అయ్యా, నా తల్లిగారికి ఆరోగ్యం సరిగ్గా లేనందున నేను ఆమె సేవ చేయుటకు సదా ఆమె దగ్గర ఉండవలసి ఉన్నది.
నిజంగా అంత నిద్ర నాకు ఎప్పుడు రాలేదు బాబా.
కావున మీరు మీకు కావలసిన పళ్ళు తీసుకొని దానికి తగ్గ డబ్బును ఈ గల్లాపెట్టెలో వేయగలరు అని ఉంది.
అసలు రోడ్డు వెంబడ ఎక్కడన్నా చిక్కు పడుకుందామని ఎన్నిసార్లు అనుకున్నాను. ఏడ అవకాశం దొరకదు.
నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈ కాలంలో కూడా ఇలాంటి అమాయకులు ఉంటారా అని.
భలే అనిపించింది. భలే నిద్రపోయా.
దొంగలు ఆ గల్లా పెట్టెను ఎత్తుకెళితే ఇతని పరిస్థితి ఏంటి?
కానీ ఒక టైంలో రేత్రి నిద్ర వచ్చిద్ది.
ఇతని అమాయకత్వానికి నాకు నవ్వు వచ్చింది.
ఏం లేవు మామూలుగా ఎప్పుడు ఎట్టా ఉంటాయి.
ఎలాగైనా ఇతనికి ఇలా చేయకూడదు అని గట్టిగా చెప్పాలి అని నిర్ణయించుకొని సాయంత్రం అతను డబ్బు తీసుకొనుటకు దుకాణంకు వస్తాడు కదా అని నేను కూడా సాయంత్రం మళ్ళీ పళ్ళ దుకాణానికి చేరుకున్నాను.
నేను బిళ్ళ వేసుకోవాలి. ఆ రోజు వెళ్ళకముందు వేసుకున్న బిళ్ళే. వెళ్ళొచ్చాక వేసుకోవాలా నేను. అది నిజంగా దేవుడు మాయ అది. నడుస్తానా లేదా, నడుస్తానా లేదా అనుకుంటే
పళ్ళ దుకాణం యజమాని వచ్చి గల్లా పెట్టెను తీసుకుని దుకాణం కట్టివేస్తున్నాడు.
ఒక మాయలాగా చేశాడు అదే రమణ మహర్షి ఆశ్రమం కూడా చూస్తే తృప్తిగా అనిపించింది.
నేను అతని దగ్గరికి వెళ్ళి నన్ను నేను పరిచయం చేసుకొని, నీవు ఎంత తెలివి తక్కువ పని చేస్తున్నావో తెలుసా?
అయిపోయింది.
ఎవరైనా దొంగలు నీ గల్లా పెట్టెను ఎత్తుకెళితే ఎలా?
చూద్దాం ఒకసారి అనుకుంటా ట్రైన్కి వెళ్ళిపోయింది.
పళ్లను ఊరికే తీసుకుపోతే ఎలా అని మందలించబోయాను. అందుకు అతను చిరునవ్వుతో అంతా దైవేచ్ఛ అన్నాడు.
అదే.
మళ్ళీ అతనే, అయ్యా, మొదట్లో నేను నా తల్లిగారితో మీలాగే అడిగాను, నేను నీ సేవలో ఉంటే దుకాణం పరిస్థితి ఎలా అని.
ఈసారి వెళ్ళినప్పుడు ఫిబ్రవరి వెళ్తే ఆడ
అందుకు మా అమ్మ, నాయనా, నాకు రోజులు దగ్గర పడ్డాయి, నిన్ను చూడకుండా ఉండలేను.
అలా అప్పుడప్పుడు అలా బయలుదేరితే సాయంత్రం అప్పుడు అవన్నీ కవర్ చేసుకుంటూ వచ్చేయచ్చు. కావాల్సినవి.
నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను, నీవు నేను చెప్పిన విధంగా చేయి అని చెప్పింది. అమ్మ చెప్పినట్లుగానే ఆ రోజు నుండి ఈ విధంగా చేస్తున్నాను అన్నాడు. మరి నీకు ఏనాడు నష్టం రాలేదా అని అడిగాను కుతూహలం ఆపుకోలేక. అతను అదే చిరునవ్వుతో, నష్టమా?
అయ్యేందో కొండల్లా పైకి కూడా ఎక్కి చూస్తారు. అవన్నీ మనం ఏం చూడలేదు, మెయిన్ రోడ్లోనే నడిచాం.
ఒకసారి ఈ గల్లా పెట్టెను చూడండి అని అతని గల్లా పెట్టెను తెరిచి చూపించాడు.
కానీ వెళ్ళినప్పుడు 5 గంటలు నడిచాం.
ఆశ్చర్యం!
ఏందో వీడియోలు కూడా
గల్లా పెట్టె నిండా డబ్బు. దుకాణంలోని పళ్ళ విలువ కంటే పదింతలు ఎక్కువగా ఉంటుంది.
సరే
ఇవి చూడండి అని దుకాణంలో రకరకాల వస్తువులు చూపాడు. వాటిలో చీరలు, బట్టలు, స్వెట్టర్లు, అప్పుడే వండుకొని తెచ్చిన పలావు, రకరకాల తినుబండారాలు, అన్నింటిపైన భయ్యా మా తరపున ఇవ్వండి అని రాసిన కాగితాలు ఉన్నాయి.
వీడియో పెడతాను. చదువు.
అంకుల్, అమ్మను నా ఆసుపత్రికి తీసుకురాగలరు, నేను అమ్మకు ఉచితంగా వైద్యం చేయగలను అని ఓ డాక్టర్ తన విజిటింగ్ కార్డును ఓ కాగితానికి కట్టి దుకాణంలో వ్రేలాడదీసి వెళ్ళాడు.
సాయంత్రం.
ఇదంతా చూసిన నాకు కళ్ళ వెంబటి నీళ్ళాగడం లేదు. సమాజంలో మంచితనం ఇంకా బ్రతికే ఉంది. ముందు మన దృక్పథంలో మార్పు రావాలి. తల్లికి సేవ చేస్తున్నందుకు గాను సాక్షాత్తు ఆ దేవుడే స్వయంగా అతని దుకాణంకు కాపలా కాస్తున్నాడు. ఎంతగా కోపగించుకున్నా తిరిగి మనపై కోప్పడనిది సృష్టిలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక అమ్మ ఒక్కటే. అమ్మకు చేసిన సేవ ఎప్పటికీ నిరర్ధకం కాదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.